ఈ ల్యాండ్ మొత్తం 5 ఎకర్స్ అండి. తార్ రోడ్ పక్కనే ఉంటుంది. తార్ రోడ్ పక్కనే ఉన్న ఈ ల్యాండ్ మొత్తం 5 ఎకరాలండి. ఒకటే చేను, ఒకటే రైతండి. గుంటూరు జిల్లా పత్తిపాడు మండలంలో అయితే ఈ సైట్ వస్తుందండి. పత్తిపాడు నుండి ఈదులపాలెం వెళ్ళే తార్ రోడ్డుకి అయితే ఉంటుందండి ఈ సైటు. చూస్తున్నారు కదా, పత్తిపాడు సెంటర్ నుండి 1 కిలోమీటర్ అయితే వస్తుందండి సైట్ దగ్గరికి. తార్ రోడ్ పక్కనే ఉంటుందండి ఈ సైటు. ప్రస్తుతానికి పొలంలో పత్తి, మిర్చి, పొగాకు వంటి వాణిజ్య పంటలు అయితే పండిస్తున్నారండి. చూస్తున్నారు కదా, తార్ రోడ్ పాయింట్ అండి. కౌలు పరంగా చూసుకున్న ఎకరానికి 25,000 అయితే ఇవ్వడం జరుగుతుందండి. తార్ రోడ్ పక్కనే ఉంటుంది. మనకి పర్చూరు గుంటూరు రోడ్ నుండి 1 కిలోమీటర్ అయితే ఉంటుందండి ఈ సైట్ దగ్గర నుండి. అలాగే నేషనల్ హైవే 16 ఈదులపాలెం కాటూరు మెడికల్ వైద్యశాలకు అయితే 4 నుంచి 5 కిలోమీటర్లు అయితే వస్తుందండి ఈ సైట్ దగ్గర నుండి. టోటల్గా డిస్టెన్స్ చూసుకున్నట్లయితే గుంటూరు నుండి 20 కిలోమీటర్లు అయితే వస్తుందండి. ఒక ఎకరం ధర 40 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. 1 or 2 lakhs negotiable అయితే ఉంటుంది. అంతకు మించి అయితే నెగోషియబుల్ లేదండి. ఫైనల్ రేట్ చెప్పేశారండి రైతు. 1 or 2 lakhs అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది.
ల్యాండ్ మొత్తం మంచి స్క్వేర్ బిట్ అండి. మంచి కల్టివేషన్లో ఉందండి. ల్యాండ్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. ఎవరైతే ల్యాండ్ కొనాలని సిన్సియర్గా ట్రై చేస్తున్నారో వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. పూర్తి వివరాల కోసం Guntur property information YouTube ఛానల్ని ఫాలో అవ్వండి.